మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అనలిస్ట్ అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంకమరావు గారు, శ్రీ చైతన్య కాలేజీలో కొన్ని దారుణాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అందరూ కూడా షాక్ అవుతున్నారు. అసలు ఏం జరుగుతుంది కాలేజీలో? పిల్లలు చదువుకోవటానికి వస్తుంటే అసలు వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి సార్. కాలేజీలో చాలాసార్లు ఫుడ్ పాయిజన్ అయింది ఒకటి, పిల్లలు పిల్లలు కొట్టుకుంటున్నారంట అక్కడ గ్రూపులుగా ఏర్పడి. ఇవన్నీ విషయాలు తెలిసి తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నటువంటి నేరెళ్ల శారద గారు విజిట్ చేశారు. ఏం జరుగుతుంది లోపల అని చెప్పి ప్రతి రూమ్కి చెక్ చేశారు. అంటే చైతన్య కాలేజీలో లక్ష లక్షల ఫీజులు తీసుకుంటూ కనీసం విద్యార్థులు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువు కాకుండా బయటికి వెళ్ళినప్పుడు అసలు ఎలాంటి వాళ్ళ కార్యకలాపాల్లో భాగస్వాములు అవుతున్నారు పట్టించుకోవట్లేదండి సార్. దానివల్లే ఈ పరిణామాలన్నీ. ఏమంటారు?
ఇప్పుడు ఒక్క చైతన్య కాలేజీ కాకుండా ఈరోజు ప్రభుత్వ పరంగా నడుస్తున్నటువంటి విద్యాలయాలు తప్పి వదిలేస్తే మిగిలిన సాటకు వెళ్ళినా ఎక్కడ పెట్టినా కూడా అధిక ఫీజులు లక్షల్లో. పుట్టినప్పుడు నేను ఈ మధ్య నాకు తెలిసిన వాళ్ళ గురించి వాళ్ళ పాఠశాలల్లో ప్రవేశం గురించి మాట్లాడటానికి వెళ్ళటం కూడా జరిగింది. ఎప్పుడూ అంటే జూన్లో మొదలవుతాయి కదా పాఠశాలలు. వీళ్ళు పిల్లవాడిని చేర్పించుకోవాలి అంటే సంవత్సరం ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రులను వాళ్ళు విచారించేసి మీరేం చదువుకుంటున్నారు, మీరేం చదివారు, తల్లిదండ్రుల విద్యా అర్హతలు కూడా వాళ్ళు కనుక్కున్న తర్వాత మీకు అక్కడ కూడా వాళ్ళు హామీ ఇవ్వట్లా, మీ పిల్లాన్ని చేర్చుకుంటాము అని చెప్పని పరిశీలిస్తామన్నారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి రుసుము మనం ఆలోచిస్తే ఒకసారిగా తలదిరిగిపోయే పరిస్థితులు. అయినా సరే వేలం వేరుగా అక్కడికే పంపిస్తున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఆర్థికంగా స్థితిమంతులు పిల్లల్ని పంపించినా ఒక అర్థం అనేది ఉంది. వాళ్ళని చూసి మధ్యతరగతి వాళ్ళు కూడా ఇట్లా నలిగిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ప్రభుత్వం నిర్లక్ష్యం నిస్సందేహంగా, అట్లాగే ప్రజల యొక్క అత్యాశ. ప్రభుత్వం నిర్లక్ష్యం ఎంత ఉందో, ఎందుకు నిర్లక్ష్యం అంటున్నానంటే కొన్ని లక్షల మంది పరీక్షలు రాస్తే కొన్ని వేల మంది ఉత్తీర్ణులైతే కొన్ని వందల మంది లేదంటే కొన్ని వేల మంది అధ్యాపకులుగా ఎన్నిక కాబడతారు. తర్వాత వాళ్ళల్లో మాట్లాడేసి వాళ్ళందరిని పిలిచేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేసి వాళ్ళలో ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వాళ్ళని అప్పచెప్తారు బాధ్యతలు. అంటే ఇంత వడపోత అయిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో అధ్యాపకులు ఉంటారు. అంటే వాళ్ళు ఎంత శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళు అయి ఉంటారు. ఇది మొదటి అంశం. మరి ఇక్కడ ఎవరైతే స్వతంత్రులు నడుపుతున్నారు కదా వాళ్ళ పాఠశాలలకు వెళ్ళారనుకోండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? పన్నెండవ తరగతి పాస్ అయిన వాళ్ళు, పన్నెండవ తరగతి విఫలమైన వాళ్ళు, వాళ్ళు కూడా అధ్యాపకులుగా ఉన్నారు చాలా ప్రదేశాల్లో. మీరు గమనించారో లేదో.
మరి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో అధ్యాపకులుగా పనిచేసే వాళ్ళు కూడా మా అబ్బాయి ఎలా చదువుతున్నాడని వాళ్ళని అడిగే దౌర్భాగ్య స్థితి ఈరోజు ఈ విద్యాలయాలకు సంబంధించి మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు చైతన్య కాలేజీలో జరుగుతుందని చెప్పని చెబుతున్నారు. అంటే మీ ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే ప్రజల యొక్క తప్పులు ఎంత ఉన్నాయో ప్రభుత్వ పెద్దల తప్పులు కూడా అంతే ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్ని ఈరోజు ఆధునీకరణ చేసేసి వాళ్ళకి సరైన బోధన చెబుతున్నారా లేదా, వాళ్ళు ఏదో వచ్చి నాలుగు మాటలు చెప్పేసి మన జీతం వస్తుంది కదా, ప్రభుత్వ పరంగానే ఉన్నాం కదా, మనకి ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పని భావిస్తున్నారా? నిజంగా పిల్లలకి వాళ్ళు విద్య నేర్పుతున్నారా? వచ్చే పిల్లలు ఎలా ఉంటున్నారు? క్రమశిక్షణ ఎలా ఉంది? దేశభక్తిని బోధిస్తున్నారా లేదా? వాళ్ళు పాఠాలు ఎలా బోధిస్తున్నారు? పిల్లలు ఏమైనా క్రమశిక్షణగా ఉంటున్నారా లేదా? వాళ్ళ బాగోగులు అధ్యాపకులు పట్టించుకుంటున్నారా లేదా? ఇది గ్రామ పెద్దలు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, దీంట్లో భాగస్వాములు అయ్యారా లేదా? ఇవేమీ పరిగణలో తీసుకోవట్లేదు.
కానీ శ్రీ చైతన్య కాలేజీలో కొట్టుకుంటున్నారంట.
అదే చెప్తున్నాను. ఇప్పుడు పొద్దున్నే ఆ పిల్లవాడికి ఆరో సంవత్సరం ఐదో సంవత్సరంలోనే ఒక వాహనం వస్తుంది. ఆ వాహనంలో ఎక్కించి పంపించేస్తారు. మళ్ళీ సాయంత్రం ఏడు ఏడు బావు కల్లా తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెడుతున్నాడు. ఆ పిల్లవాని వయసు ఎంత? పన్నెండు గంటల పైన వాహనంలో కావచ్చు, పాఠశాలలో కావచ్చు ఉంటే అతనికి ఏ విధంగా పరిణితి చెందుతాడు, ఏ విధంగా వికాసవంతంగా అతను విద్య నేర్చుకుంటాడు చెప్పండి? ఇదేనా ప్రామాణికం? ప్రభుత్వాలు నేర్పాల్సింది ఇదేనా? మూడో మూడో సంవత్సరం రాంగల్లోనే పాఠశాలలో వేస్తుంటారు. అసలు ఏంటి వాళ్ళ బాల్యం అంటే ఏంటి, వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటి తెలియకుండా ఈ విధంగా పెంచుకుంటూ, అంటే ఉద్యోగమే పరమావిధ, ఇది వేరే ఏం కనపట్టలేదా ఈ పిల్లలకి? ఈరోజు మీరన్నారు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మానసికంగా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకు ఇలా తయారు చేస్తుంది? దీనికి కారకులు ఎవరు? తల్లిదండ్రులు కారకులే, అధ్యాపకులు కారకులే, ప్రభుత్వం కారకులే, ప్రజలు కారకులే. ఇప్పుడు ఒకళ్ళు నిందించాల్సిన అవసరం లేదు. ఇందులో ఎక్కువ భాగస్వామ్యం తల్లిదండ్రుల మీదే ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఏ మన పిల్లల
అయితే కాలేజ్ మీద కాలేజ్ మీద ఈ కాలేజ్ మీద ముందు నుంచి ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి సార్. ఎందుకంటే పిల్లలు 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 ఆత్మహత్యలు చేసుకున్న ఉదంతాలు కూడా ఉన్నాయి.
గతంలో కూడా వచ్చినాయి
వాళ్ళ హాస్టల్స్లో ఎవరు లేని సమయం చూసుకుని, అంటే వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువైపోయింది.
ఒత్తిడి. అసలు చదువు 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 ఇదే.
అదే రూపుతారు అదే రూపుతారు ఒకటి ఫుడ్ సరిగా ఉండదు, ఫుడ్ పాయిజన్ అయిందని కూడా.
అవును, ఇప్పుడు నేరేళ్ల మాధవి గారు దాని మీద చర్యలు తీసుకొని, నేరేళ్ల శారద గారు దాని మీద చర్యలు తీసుకోండి, ఇక ఇక్కడ పనిచేసినటువంటి ఎవరైతే ఉన్నారో ప్రధాన ఉపాధ్యాయుడు ఆయన ఇంకెక్కడ కూడా ఉద్యోగం చేయడానికి వీల్లేదని చెప్పని చెప్తున్నారు కదా.
అవును.
ఇవన్నీ చూసుకుంటాను చాలా బాధేస్తూ ఉంది. అంత ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఇలా ప్రవర్తించాల్సిన అవసరం ఏంటి? అంటే ఇవన్నీ డబ్బుల కోసమేనా? ఇంత దిగజారిపోవాలా? మీకు నేర్పినటువంటి విద్య యొక్క ఫలితం ఇదా? మీకు నేర్పిన గురువులు ఇది నేర్పారా?
మీరు పిల్లలకి ఏం నేర్పుతున్నారు? నిజంగా ఇలాంటి చేస్తే మీరు ఈరోజు అధ్యాపకులుగా ఉండేవాళ్ళ?
ఈ ప్రిన్సిపల్ యాజమాన్యాలు సార్ అంటే ఎటు పోయినా మన దగ్గరికి వస్తారులే అని ఒక అహంకారం, అహంభావం ఎక్కువ ఉందంటారా?
నిస్సందేహంగా వీళ్ళకి ఏ దిక్కు లేదు, మనమే దిక్కు అనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. అట్లానే కనపడుతుంది కదా తల్లిదండ్రులు అయినా సరే. ఫలానా పిల్లాడికి ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక మామూలుగా విశ్రాంతి దాంట్లో ఎవరో బాలో బాలికలో ఆత్మహత్య చేసుకుంటానే ఉన్నారు. అయినా సరే మనం ఎగబడి పంపిస్తున్నాం కదా,
అవును.
దానివల్ల జరుగుతున్నటువంటి నష్టాలే కదా ఇవన్నీ. ఇవాళ నాకు తెలిసినంత వరకు పిల్లలు చదువు పూర్తి తలికి ఎలాంటి వ్యసనాలకు బానిస కాకుండా అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటే అదే అదృష్టంగా భావించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు.
సో దీన్ని ప్రభుత్వం కూడా కొంత కాలేజీ యాజమాన్యాలకి ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందా లేదా? ఎలాంటి ప్రక్షాళన అవసరం?
ప్రభుత్వ పెద్దల అధికారంలో రంగంలోనే వాళ్ళని పిలిచి మాట్లాడతారు, ఒక మూట తీసుకుంటారు, వదిలేస్తారు. అదే కదా జరుగుతుంది. గతంలో అభియోగాలు వచ్చినాయి ఏంటి, మీరు మళ్ళీ కొనసాగించాలి అంటే మాకు ఇంత పంపించండి అనే దౌర్భాగ్య స్థితికి ఈరోజు రాజకీయ నాయకులు వచ్చారు. ఎవరైనా సరే ఇందులో వాళ్ళ మినహాయింపు అనేది లేదు. లేకపోతే ఇన్ని అకృత్యాలు, ఇన్ని దురాఘాతాలు జరుగుతున్నా కూడా వీళ్ళు ఇంకా దాన్నే పట్టుకు ఏలాడుతున్నారు అంటే, వాళ్ళు అదే విద్య మామూలుగా విద్యాలయాలు కొనసాగిస్తున్నారు అంటే ఎక్కడ జరుగుతుంది? ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి లోపమే కదా ఇదంతా.
ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ విధంగా చేస్తే ఇక వ్యవస్థ మారదు కదా సార్.
ఎందుకు మారుతుంది? వాళ్ళు అట్లనే ఇప్పుడు వీళ్ళు వ్యాపారం కోసం చేస్తారు. చదువు చెప్పడానికి మేము వాళ్ళకి మామూలుగా గణిత శాస్త్రం బోధించాలి అంటే నెలకు మూడు లక్షల రూపాయలు ఇస్తున్నామని అని అంటారు వాళ్ళు. మూడు వందల మంది పిల్లలు ఉంటారు. పిల్లల దగ్గర ఒక్కొక్క సంవత్సరానికి మూడు లక్షల కాడికి తీసుకుంటున్నారు. తొమ్మిది కోట్ల రూపాయలు ఇక్కడ వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు విద్యాలయాలు నడుపుకుంటా ఉన్నారు. వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఇక డబ్బులే ముఖ్యం, ఏం అవసరంలా.
అంతే కదా, అంతే కదా. ప్రజాసేవ చేయటానికి అయితే వాళ్ళు రాలేదు కదా. ప్రజాసేవ చేయాల్సింది ఎవరు? పరిపాలించేవాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులు స్వార్థపూరితులై, రాజకీయ నాయకులు స్వార్థపూరితులై, ప్రజలు అదే విధంగా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి మొదలు ప్రక్షాళన మొదలవుతుంది? ఎక్కడోసారి దీన్ని ప్రారంభం కావాలి కదా. ఆ ప్రారంభానికి ప్రజలు పూనుకోవాలా?
ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు తరచుగా ఏ ఏ కాలేజీల మీద వస్తాయో వాటిని లిస్ట్ అవుట్ చేసి కనీసం నెలకు ఒకసారైనా లేదంటే రెండు నెలలకు ఒకసారైనా ఇన్స్పెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఏమంటారు?
నెలకు ఒక ఒకసారి, రెండు నెలలకు ఒకసారి కాదు. ముందు వాళ్ళకి వసతి గృహాలు ఎలా ఉన్నాయి, వంటశాల ఎలా ఉంది, అవి పరిశీలించి పరిశుభ్రంగా ఉన్నాయా లేవా, నాణ్యమైనటువంటి పదార్థాలే ఉన్నాయా అక్కడ, అపశుభ్రంగా ఉందా పరిశుభ్రంగా ఉందా, ఇవన్నీ పరిశీలించకుండా అనుమతులు ఎలా ఇస్తున్నారు? రెండు రెండు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు విశ్రాంతి దాంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి మూడు నాలుగు స్నానాల గదులు లేవచ్చు, లేకపోతే బహిర్భూమికి లేయి కావచ్చు ఉంటుంటే అక్కడ పరిశుభ్రత ఎలా ఉంటుంది
ఓకే,
చెప్పండి?
కరెక్ట్.
ముందు ఆ యాడ్ని కదా ప్రక్షాళన చేయాల్సింది.
వాటిని కదా చూసుకోవాల్సింది. మళ్ళీ వాళ్ళకి టై సమయం కేటాయిస్తారు. ఇదిగో ఇంత పొద్దున్నే మీరు నాలుగు గంటలు లేవండి, ఐదు ఐదున్నర కల్లా కాలుకృత్యాలు తీర్చుకోవాలా, ఆరు గంటల కల్లా మళ్ళీ విద్యాబోధన మొదలవుతుంది, ఏడున్నర కల్లా మీకు అల్పాహారం ఇస్తాము, ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా మీరు మళ్ళీ పాఠశాల ప్రారంభమవుతుంది, తరగతుల్లోకి మీరు రావాలి అని చెప్పని వాళ్ళకొక ఇచ్చేస్తారు.
టైం టేబుల్
అంటే ఇక ఉరకల పరుగులే కదా వాళ్ళకి.
అంతే.
కనీసం పిల్లలు ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకోవాలి,
అవును, రాత్రి పది రాత్రి పది పదకొండు వరకు ఇదే నడుస్తూ ఉంటుంది సార్.
చదివిస్తూ ఉంటున్నారు.
ఉదయాన్నే మళ్ళీ ఐదింటికి లేవాలి.
సో ఎటు వెళ్తుంది సమాజం? ఏం సాధిస్తాం వాళ్ళకి? కానీ ఇప్పుడు ఈ ఇలాంటి పాఠశాలలు కావచ్చు, మీరు అన్నట్టు మామూలుగా కాలేజీలు కావచ్చు, ఎక్కడైనా సరే ఆట స్థలాలు ఉన్నాయా? దేహదారుఢ్యానికి సంబంధించి వాళ్ళకి శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? చదువు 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 ఇదేనా మనకు కావాల్సింది?
అంతా కాంక్రీట్ బిల్డింగ్స్, అందులో గదుల్లో చదువుకోవడం అంతే.
ఎవరిని తప్పు పట్టాలి? ఇది ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇది అంటే వాళ్ళ సంపాదన కోసం పిల్లల్ని ఈ విధంగా తయారు చేసేసి, అంటే ఇక్కడ వీళ్ళకి అర్థం కాని ఏంటంటే ఈ ఈ వీళ్ళు భావి భారత నిర్మాతలైనటువంటి పిల్లల జీవితాలతో ఇలా ఆడుకుంటా ఉంటే మనం గొప్ప భారతదేశాన్ని ఎలా నిర్మించుకోగలం? అభివృద్ధి పదాన పయనించే భారతదేశానికి మనం ఈ వీళ్ళు మన మూల స్తంభాలుగా ఎలా ఉంటారు?
పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది.
ఇది మన పిల్లల గురించి కాదు, భారతదేశ భవిష్యత్తు ఏమైపోతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది? దీనివల్లే కదా, దీ దీనివల్లే కదా ఈరోజు అన్ని వనరులుండి, సహజ వనరులుండి, ఎప్పుడో అనాది నుంచి వేదాల కాలం నుంచి వేద పాఠశాల నిర్వహించినటువంటి ఈ కర్మభూమిలో ఈరోజు ఈ దౌర్భాగ్య స్థితి ఏంటి? ఉన్నత చదువులు చదువుకోవాలంటే ఇంగ్లాండు లేకపోతే అమెరికా, విదేశాలకు వెళ్ళాల్సిన దౌర్భాగ్య స్థితి ఏంటి? ప్రపంచం మొత్తం ఇక్కడికి వచ్చి చదువు నేర్పినటువంటి ఈ వేద భూమిలో ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎక్కడ జరుగుతుంది ఈ లోపం? దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందా లేదా?
యా, డెఫినెట్గా సార్. సో మీరు అన్నట్టు మొత్తం వ్యాపారం అయిపోయింది చదువు అనేది, చదువు కొనటం లేదు.
కొనుక్కుంటున్నారు చదువు,
అవును
చదువు కొనుక్కుంటున్నారు వాళ్ళు కూడా. చూడండి, చాలా మంది కూడా గంటల లెక్కన డబ్బులు తీసుకుంటున్నారు అధ్యాపకులు.
అవును,
అంటే వాళ్ళు వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు ఇంకా ప్రజల పిల్లల మీద వాళ్ళు వస్తారు, ఆ గంట సేపు చెప్తారు, ఈ పిల్లవాడు చదువుకున్నాడా, ఈ పిల్లవాడు మనల్ని అనుసరిస్తున్నాడా లేదా, మనం చెప్పింది వింటున్నాడా లేదా, ఆ అబ్బాయి తలకెక్కిందా లేదా, అతను సమాధానం ఏమి లేదు. వస్తారు వాళ్ళు, ఆ సమయాన్ని కేటాయించుకుంటారు, ఆ సమయంలో చదువుతారు, వెళ్తారు.
చూద్దాం సార్, పరిస్థితులు ఇక మార్పు రావాలని కోరుకుందాం. నిన్న నేరెళ్ళ శారద గారు చాలా సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. సో ఇదే సీరియస్నెస్ అనేది ఇలాంటి అక్రమంగా ఏదైతే కాలేజీలో జరుగుతుందో అన్నింటి మీద ఇదే విధంగా దృష్టి పెట్టాలో. పిల్లలు వాళ్ళ మనోవికాసంతో పాటు కేవలం చదువే కాదు, సో వాళ్ళకు శారీరక మానసిక వికాసం అనేది పెంపొందించే విధంగా అన్ని చర్యలు ఉండాలి. అలాంటప్పుడే ఇలాంటి పరిణామాలు లేకుండా మనం చూడగలం. చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much.
Thank you.